అందుకే జాగ్రత్త పడాలి. సరే, మొత్తం మీద చొరకింట్లో కాపురం చేస్తున్నారు, బాగానే ఉంది కొంతకాలం బాగానే. అక్కయ్య చెల్లెమ్మ, అక్కయ్య చెల్లెమ్మ, అన్నక్క పిన్నమ్మ, అన్న పిన్ని, ఇద్దరు అక్క చెల్లెళ్ళు అంట. అందుకని బాగానే ఉన్నారు కొంతకాలం. ఈ ఆడవాళ్ళకున్న బుద్ధి ఏంటంటే ఎప్పుడు కలిసి ఉంటారో తెలియదు, ఎప్పుడు కొట్టుకుంటారో తెలియదు. నవ్వుకుంటున్నారు చూసావా, అలవాటు పడ్డ ప్రాణాలు. ఎప్పుడు కలిసి ఉంటారో తెలియదు, ఎప్పుడు కొట్టుకుంటారో. అబ్బో కలిసి ఉన్నప్పుడు చెవులు కోసేసుకుంటారు, తేడా వచ్చిందని దుమ్మెత్తి పోసేసుకుంటారు. ఇంకా బజారు పారేగా. కలిసి ఉన్నంత వరకు అబ్బో ఆమె ఇడిచి ఈమె ఉండలేదు, ఈమె ఇడిచి ఆమె ఉండలేదు, ఇద్దరు ఒకటే రంగులు షర్లు కట్టుకుంటారు, ఇద్దరు ఒకే రకంగా ఉంటారు. తేడా వచ్చిందంటే నీ బతుకు తెలియదా చెప్పు, నీ సంగతి తెలియదా, నీ బతుకు తెలియదా అని నువ్వు రోడ్డు మీద దుమ్మెత్తి పోసేస్తారు. వాళ్ళ సొంత అక్క చెల్లెళ్ళే కావచ్చు, తోడి కోడళ్ళే కావచ్చు, పక్కింటోళ్ళే కావచ్చు, ఎదురింటోళ్ళే కావచ్చు. అందుకని ఈ ఆడోళ్ళు ఎప్పుడు కలిసి ఉంటారో తెలియదు, ఎప్పుడు కొట్టుకుంటారో తెలియదు. అక్క చెల్లెలు బాగానే ఉన్నారు కొంతకాలం, కానీ కొంతకాలం అయిన తర్వాత ఈ చిన్నామెకి పిల్లలు పుట్టారు. చిన్నామె పిల్లలు పుడితే పిల్లలు ఉన్నోళ్ళకి పిల్లల మీద ప్రేమ తక్కువ ఉంటుంది, కానీ పిల్లలు లేని వాళ్ళకి పిల్లల మీద ఏమంటారేంటండి? నేను చెప్పింది అబద్ధమా నిజమా? అందుకని పెద్ద ఆమె పిల్లలు లేరు కనుక చిన్న ఆమె పిల్లల్ని ఆమె తీసుకొచ్చుకొని వాళ్ళకు వామాటర్ తాపించి కాటికి పెట్టి జుట్లేసి సెల్ఫీలు దిగి రోజుకో సెల్ఫీ దిగుతుంది పాపం. పిల్లలు లేరు కదండి, ఎందుకంటే నా చెల్లెలి పిల్లలే కదా అని రోజు తిరుగుతుంది. ఈ చిన్నామకి పాడు బుద్ధి, ఈ ఆడోళ్ళకి కకృతి బుద్ధి ఎక్కువ. మీరు మంచోళ్ళే లేండి, ఈ ఆడోళ్ళు కొంతమంది ఉన్నారే మహా కకృతి బుద్ధి ఎక్కువ. ఎందుకంటే ఈ చెల్లెలు ఏమో ఆలోచించి తెలుసా, మా ఆయన సగం ఆస్తి ఎవరికి రాసిచ్చాడు చెప్పు, కంటిన్యూ చేయి, మా అక్కకి రాసిచ్చాడు. ఆ మనిషి ఉన్న ఉన్నంతకాలం ఆస్తి రా మనకి రాదు. ఆ మనిషి పోయిందనుకో ఆస్తి ఎవరిది? మంది. అందుకే ఆ మనిషి ఆస్తి రావాలంటే ఇప్పుడు ఏం చేయాలా? నేను అంటాను, పిల్లలు లేరు కదా, ఆస్తి వీళ్ళకే కదా, నీ పిల్లలందరినీ ఆమె చూసుకుంటుంది కదా, మరి ఎందుకు ఈ కకృతి బుద్ధి ఎందుకు, కకృతి బుద్ధి ఎందుకు? అందుకే చూడండి, ఆ చిన్న ఆమె పెద్ద ఆమెను ఏం చేసిందంట, శ్రమ పెట్టడం ప్రారంభించింది. సూటిపోటి మాటలతో. ఈ ఆడోళ్ళకున్న ఆయుధాలు అయ్యే. మా మగోళ్ళు ఉన్నారనుకోండి, కొట్టుకుంటారు, తలకాయలు బొల కొట్టుకుంటారు, చేతులు ఎరుగు కొట్టుకుంటారు, కట్లు కట్టుకుంటారు. వన్ నాట్ ఎయిట్ పోతే పోయి మళ్ళీ తినక పోలీస్ స్టేషన్ పెట్టుకుని ఇంటికి వస్తారు. ఈ ఆడోళ్ళు అట్ట కాదు, కత్తులు అవసరం లేదు, ఈటలు అవసరం లేదు, ఏకే ఫార్టీ సెవెన్లో అవసరమే లేదు. వాళ్ళ మాటలే తోటాలు, వాళ్ళ మాటలే కత్తులు, వాళ్ళ మాటలే.
బాంబులు అంటారు, అలవాటు పడ్డట్టున్నాడు పాపం అయ్యారు. మాటలే బాంబులు. అందుకనే చూడండి, సూటిపోటి మాటలతో శ్రమ పెట్టింది. ఎందుకని? మరి ఆస్తి కోసం శ్రమ పెట్టిందేమో. ఎందుకని? వీళ్ళు చంపారనుకో పోలీసులు కుక్కలు తీసుకొచ్చేస్తున్నారు, అందుకని ఆ మంత్రాన్ని తెచ్చిందనుకో ఆస్తి వచ్చేసింది. సూటి పోటీ సూటి పోటీ మాటలతో ఏమని ఉదయం లేచి ఇద్దరు ఎదురెదురు ఇల్లు కదండి ఊడ్చుకుంటున్నారుగా. కోడి కోడి అటు పోతుంది, ఆ కోడిని చూసింది. కోడి చూసి ఏమంట తెలుసా? ఇంతకాలం ఈ కోడి ఏది వినపడేటట్టే, ఇంతకాలం ఈ కోడి ఉందే కానీ ఒక గుడ్డని పెట్టిందా? గుడ్డు పెట్టని కోడి ఎందుకు క్రిస్మస్ కోసుకో క్రిస్మస్ పండుగ కోసుకొని తింటే సరిపోదా అనింది. ఎవరు చూసి? ఆమెకు తెలియంది ఏముందంటే ఎవరు చూసి? వాళ్ళ అక్కను చూసి. ఆ మనిషి కూడా ఆడ మనిషేగా. ఆ మనిషికి ఏమైంది? నన్నే నన్నే అనిందని ఇంట్లోకి వెళ్ళి మంచానికి అడ్డం పడి ఓ దిండడ్డం పెట్టుకొని ఏడ్చుకొని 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 ముక్కు మొహం అంతా ఏకలోకమయ్యేటట్టుగా ఓ ఏడుస్తుంది, ఓ నేడుస్తుంది. ఏడవని రోజంటూ లేదు, దుఃఖపడని రోజంటూ లేదు, బాధపడని రోజంటూ ఏదో ఒక మాటలు పైన పోయే కాకిని చూసే, మేత మేసే కోని చూసో, దాటిపోయే కుక్కను చూసో, ఏదో ఒక వంకలు పెట్టి వంకలు పెట్టి వంకలు పెట్టి తిడుతుంది. ఆ మాటలు తట్టుకోలేక ఏడుస్తూ ఏడుస్తూ.